Hello guys, welcome back to our YouTube channel Chintu for you. Guys, ఈరోజు మన వీడియో వచ్చేసి కాచిగూడ నుంచి విజయవాడ అయితే పోతున్నాం గాయస్. ఇప్పుడైతే మనం కాచిగూడ స్టేషన్లో ఉన్నాం. మన ట్రైన్ వచ్చేసి 4కు ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 3:50 అవుతుంది గాయస్. ఇంకా 10 మినిట్స్లో మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇదే మన ట్రైన్ శాతవాహన ఎక్స్ప్రెస్. ట్రైన్ వచ్చేసి మనకు ప్లాట్ఫామ్ నంబర్ 3లో అవుతుంది. ఈ ట్రైన్ వచ్చేసి మన కాచిగూడ నుంచి డైలీ ఉంటుంది. కరెక్ట్ 4కి స్టార్ట్ అవుతుంది. మనం రీచ్ అయ్యేసరికి 10:15 అవుతుంది గాయస్. చూద్దాం ఏ టైంకి రీచ్ అవుతుందో. ట్రైన్ అయితే ఇప్పుడే కాచిగూడ స్టేషన్ నుంచి స్టార్ట్ అయింది గాయస్. ట్రైన్ వచ్చేసి 4కి స్టార్ట్ అవ్వాల్సింది, 4:10కి అయితే స్టార్ట్ అయింది గాయస్. 10 మినిట్స్ లేట్గా స్టార్ట్ అయింది. ట్రైన్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. మన సీట్ నెంబర్ వచ్చేసి 28, 29, 30. ఇప్పుడు మనం కాజీపేట జంక్షన్కి అయితే రీచ్ అయినాం. 6:05కి రీచ్ అవ్వాల్సింది, హాఫ్ అన్ అవర్ అయితే డీలే అయింది. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు గాయస్. మేమైతే ఇప్పుడు ఖమ్మం దగ్గర ఉన్నాం. ట్రైన్ ఎక్కైతే 4 అవర్స్ అవుతుంది. ఇంకో 2 అవర్స్లో అయితే రీచ్ అయిపోతాం. మేమైతే కనకదుర్గాదేవి టెంపుల్కి వెళ్తున్నాం. పోయినాక ఏ టైంకి రీచ్ అవుతామని చెప్పి అయితే చూపిస్తాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి గాయస్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్ వచ్చేసి స్లోగానే పోతుంది. ఒక్క దగ్గరనేమో 120 క్రాస్ అయింది అంతే. చూడాలి ఏ టైంకి పోతుందో. గాయస్, ట్రైన్ అయితే చాలా లేట్గా వెళ్తుంది. కూర్చొని కూర్చొని అయితే పిచ్చి లేస్తుంది. తినడానికి కూడా మేమేం తెచ్చుకోలేము, తొందరగా వెళ్తుంది అని చెప్పి. మీరు ఎప్పుడన్నా వస్తే తినడానికి కూడా టిఫిన్ బిఫిన్ ఏమైనా పట్టుకొని రండి. ట్రైన్లో కొనుక్కొని తినాలంటే నరకమే ఇక. అసలు టేస్ట్ బాగాలేవు, అసలు ఏం మంచి లేవు. ఒక వాటర్ బాటిల్ తీసుకొని తాగినాం, ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని తాగినాం, అంతే. మీరైతే వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేసుకోండి. అలా టైంపాస్ అవుతలేదని చెప్పి నేను మా వాడైతే ట్రైన్లో అలా ఒక లుక్ ఇచ్చినాం. గాయస్, ఇప్పుడే ట్రైన్ దిగినాం. టైం వచ్చేసి కరెక్ట్ 11 అవుతుంది. గంట లేట్ అయింది ట్రైన్ అయితే. మేమైతే ఇప్పుడు విజయవాడ స్టేషన్ ఉన్నాం. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే పోవాలి. అక్కడికి పోయినాక ఏదైనా రూమ్ చూసుకొని ఉండాలి. ఇప్పుడైతే ఆటో బుక్ చేసుకుంటున్నాం ర్యాపిడోలా. గుడ్ మార్నింగ్ అందరికీ. నైట్ అయితే వీడియో తీయలేకపోయినా సారీ. మనకైతే ఇక్కడ విజయవాడలో ఒక తెలిసిన అన్న ఉంటే రూమ్లో అయితే స్టే ఇచ్చిండు. అక్కడనే ఉండి అక్కడనే స్నానం చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే మేము ఇప్పుడు రూమ్ కాడ నుంచి అయితే ర్యాపిడో బుక్ చేసుకున్నాం. బుక్ చేసుకొని వెళ్తున్నాం, టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ కృష్ణా బ్యారేజ్ ఉంది, ఆ బ్యారేజ్ పైకి వెళ్ళి వెళ్తున్నాం. అమరావతి.
బ్యారేజ్. ఇక్కడ సైడ్ వాటర్ లేవు, అక్కడ సైడ్ ఉన్నాయి. అంటే ఇంకా గేట్లు ఓపెన్ చేయలే, అక్కడ వాటర్ని స్టే చేసారు. చూపిస్తా, టెంపుల్కి పోయి వచ్చినాక మొత్తం వ్యూ చూపిస్తా ఒకసారి. టెంపుల్ అయితే వచ్చేసింది, ఒకసారి వ్యూ చూసుకోండి. అలానే మీరు ఈ టెంపుల్కి ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. రానోళ్ళంటే ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇది 4th time visiting. Guys మేమైతే రూమ్లోనే స్నానం చేసి టెంపుల్కి అయితే వచ్చేసినాం గైస్. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ 7:30 అవుతుంది. దర్శనం అయ్యేసరికి ఏ టైం అవుతుందో చూద్దాం. ఫోన్ అయితే లోపలికి కలవలేదు, వచ్చినాక తీస్తాం వీడియో, ఏమన్నా ఉంటే వచ్చినాక చూపిస్తాం. ఓకేనా గైస్? గైస్ మనం లోపలికి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్లో ఇక్కడ లగేజ్ పెట్టుకోనికి ఉంటుంది. లగేజ్ అయితే అలో ఉండదు లోపలికి, గుడి లోపలికి. ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి. జనాలు అయితే ఫుల్ ఉన్నారు ఈరోజు సండే అని చెప్పి ఫుల్ రష్ ఉంది. టెంపుల్ ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచే, అక్కడ సైడ్కి లిఫ్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
తువ్వ చూసినాం.
మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి మనకు ఫ్రీ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మేమైతే మెట్లపై నుంచి వెళ్ళినాం. మనం తొందరగా కావాలంటే టికెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు అర్జెంట్ అంటేనే టికెట్ మార్గం వెళ్ళండి. ఇప్పుడే దర్శనం అయిపోయింది, ఒక గంట సేపట్లో అయిపోయింది. పబ్లిక్ చాలామంది ఉన్నారు కానీ తొందరగానే అయిపోయింది దర్శనం అయితే, చాలా మంచిగా అయింది. ఇప్పుడైతే మేము ఫోన్ తీసుకుపోతున్నాం పైకి. ఆ పైనకి పోయినాక గోప్రో అవన్నీ చూపిస్తాం. ప్రసాదం తీసుకుంటాం. వెనకాల బ్యాక్ సైడ్ ప్రసాదం పాయింట్. ఇక్కడ వచ్చేసి ప్రసాదం కౌంటర్. ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్ద లైన్ కట్టారో ప్రసాదం దగ్గర, ఎంత పబ్లిక్ వచ్చింది. లడ్డు వచ్చేసి 100 రూపాయలు ఒకటి. ఈ వ్యూ వచ్చేసి టెంపుల్ పైనుండి సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంది వ్యూ మాత్రం, చాలా ఎంజాయ్ చేసిన నేనైతే, సూపర్ ఉంది. చూడండి ఒకసారి మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. గాయస్ ఇది వచ్చేసి మాతా ముంగట గోపురం ప్లేస్. దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు. ఇట్లా వచ్చేసి ఇదే గోపురం.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. గుడి ముంగట ఉన్న ఇక్కడ కృష్ణా బ్యారేజ్కి అయితే వచ్చినాం. వాటర్ అయితే ఫుల్ ఉంది. గాయస్, వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఇక. ఇప్పటికే చాలా అయిపోయింది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా విజిట్ చేసిరో సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మనం కలుసుకుందాం.